హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫ్రెండ్స్ మేము కత్తి మందు తీయడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మేము ముగ్గురు కలిసి వెళ్తున్నాం అన్నమాట ఆ కత్తి మందు తీయడానికైతే. మీకు కత్తి మందు తీసే విధానం అయితే మీకు చూపిస్తాం చూడండి. ఇదిగో ఈ ఈ బాటిల్ అయితే మేము దేనికైతే ఆ కత్తి మందు తీయడానికి అన్నమాట. ఆ బాటిల్ సగం వరకు కోసి ఆ కత్తి మందు చెట్టుకు నరికిన తర్వాత పాలు కారుతాయి కదా, పాలు పెట్టడానికి అన్నమాట.
చూడండి,
చూడండి, చివరి వరకు చూసి మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే,
వెళ్ళాలి, ఆ కొండకి వెళ్ళాలి. ఆ కొండకి వెళ్ళి తీస్తాం అనమాట. ఇప్పుడు ఇలా వెళ్ళాలన్నమాట మనకి. ఆల్రెడీ దగ్గరకు వచ్చేసాం చూడండి. ఎక్కడ కొంచెం ఇక ఈ సాపరా ఎక్కాలన్నమాట. ఈ సాపరా ఎక్కి వెళ్ళిపోవాలి. సరే, దగ్గరకు వచ్చేసాం.
ఫ్రెండ్స్, ఇది కత్తి మంది చెట్టు అనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇది చిన్న చెట్టు అనమాట, చాలా చిన్నది అనమాట. ఇది చూడండి ఎలా ఉన్నదో, ఇదంతా ముళ్ళు ఉంటాయి అనమాట. పెద్ద చెట్టు అయితే అలా అదిగో అక్కడ ఉందన్నమాట. అక్కడైతే మీకు చూపిస్తానండి. ఇదే ఫ్రెండ్స్ చూడండి, ఇది కత్తి మంది చెట్టు అనమాట. ఈ కత్తి మంది చెట్టుకి ఏం చేస్తామంటే ఈ బాటిల్ సగం వరకు కోస్తాం అనమాట. సగం వరకు కోసి ఏం చేస్తామంటే చూడండి, ఇదిగో ఈ విధంగా అయితే కోస్తాం అనమాట. చూడండి ఇదిగో ఫ్రెండ్స్, ఇలా ఈ విధంగా చెయ్యాలన్నమాట. ఇది ఈ విధంగా చేస్తాం అన్నమాట అనమాట ఫ్రెండ్స్ చూడండి, పడిపోద్ది. ఇంకా అలాగా కొన్ని చెట్లకి అలాగే చేయాలన్నమాట. ఈ చెట్టు ఉన్నదంటే అక్కడ కొడితే ఇక్కడ పడిపోద్ది కాబట్టి ఇందులో ఎక్కడైనా ఇందులో చెయ్యాలన్నమాట. అందుకే ఇవి తీసుకొచ్చామన్నమాట ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇలాగా వస్తాయన్నమాట. చూడండి ఎలా వస్తుందో. ఇలా దాని చిన్నగా పెట్టాలన్నమాట. మనం అలాగా కొన్ని ఆటలకి ఇలా పెట్టుకొని వెళ్తాం అనమాట. అటు నుంచి వచ్చి నింపుకొని వెళ్ళిపోతాం అనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఈ చెట్టు చుట్టూగా మేము వేస్తాం అనమాట. చూడండి, కొన్ని అవతల పక్క నుంచి వేస్తాము. ఆ బాటిల్ తీసుకురా.
ఫ్రెండ్స్ చూసారా, ఈ విధంగా వస్తాయన్నమాట. ఈ విధంగా పట్టాలన్నమాట. ఇది చాలా బంకగా అంటుకుంటుంది అనమాట, చాలా జిగురు ఉంటుంది. ఇప్పుడు ఈ తీసుకెళ్ళి ఈ పాలు తీసుకెళ్ళిపోయి మేము వంట చేసి చూపిస్తాం చూడండి. చివరి వరకు చూడండి, స్లిప్ చేయకుండా చూడండి. ఓకే, ఇలాగా కొన్ని వాటికి ఎట్టేసి వెళ్ళిపోతాం అనమాట. ఏది పద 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 తీసుకో పద. ఎలా చేయాలి అది? కొట్టినప్పుడు ఇదిగో ఇలాగ పాలు అనేది అంటిపోద్ది అనమాట. ఇది చాలా అంటుకుంటుంది అనమాట. అలాగే కొన్ని చెట్లు అక్కడ ముందుకున్నాయి. ఉందండి, ముళ్ళు ఉంటాయి, జాగ్రత్త. దాకా వెళ్ళాలి, ఆ చివరికి వెళ్ళాలన్నమాట. అక్కడక్కడ ఉన్నాయి. ఉందరు ఉందరు.
ఇదే చాలా చూడండి, ఇగో చెట్టు దగ్గర వచ్చాము. చెట్టు అయితే చెట్టు దగ్గర అయితే వచ్చాము. ఇదే అన్నమాట. దగ్గర తీసుకురారా. ఇదనమాట. ఇంతకుముందు ఇంతకుముందు కొట్టారనమాట. ఇదిగో ఇక్కడ కొట్టారు ఇంతకుముందు. ఇది రెండోసారి, ఇది మూడోసారి, నేను కొట్టింది నాలుగోసారి అనమాట. ఈ మందు అంటే పాలు తీసి తీసింది చూడండి. చూడండి ఇది
కొద్దిగా చేసి
ఈ విధంగా చేస్తాం అన్నమాట. కొంచెం ఎండ కాసింది కదా, అందుకే కొంచెం ఎక్కువ రావట్లేదు పాలు. కొంచెం చల్లబడి ఉంటే బా బాగా వస్తాయి అన్నమాట, చల్లదనంలో వస్తాయి అన్నమాట. ఫ్రెండ్స్ ఇది చాలా పెద్ద చెట్టు అనమాట ఫ్రెండ్స్ చూడండి. ఈ పెద్ద చెట్టు ఈ పెద్ద చెట్టుకి అయితే వచ్చాము చూడండి. ఇది బయలు చేయాలి మొత్తానికైతే బయలు చేస్తున్నాం. కొంచెం ఎండ అయిపోయింది ఫ్రెండ్స్, టైము పది అవుతుంది, పది అయిపోయింది అనుకుంటా చూడండి. అందుకే కొంచెం పాలు రావట్లేదు అనమాట. కొంచెం ఉదయం అప్పుడు అయితే పాలు భలే వస్తాయన్నమాట. దగ్గర దగ్గర వచ్చి ఇటు నుంచి రా, నీవు ఇటు నుంచి రా, ఆపిరా. అది మరీ దారుణం ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, అసలు రావట్లేదు అనమాట. మరీ దారుణంగా వస్తుంది అనమాట. ఎండ ఎక్కువైపోయింది అనమాట, ఎండ ఎక్కువైపోయింది అనమాట, అందుకే రావట్లేదు అనమాట. ఇంకొకటి ఇవ్వరా. అదే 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 ఆ బాటిల్ పదది ఇచ్చేయి.
చూడండి, పెద్దని కొడతాను, ఎలా వస్తుంది అనేది చూద్దాం. ఈ విధంగా అయితే చెయ్యాలి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇంకొకటి.
అది నీ కింద
ఈ విధంగా వస్తాయన్నమాట ఫ్రెండ్స్. చూడండి, ఇలా కొడితే ఇలా వస్తుంది అనమాట. చాలా చిక్కటి పాలు అయితే వస్తున్నాయి అన్నమాట. చూసారండి, ఇగో ఇవేమో కొంచెం ఎక్కువ కాదు, ఇగో చాలా తక్కువ అనమాట. ఇందులో పంపిస్తున్నా చూడండి. ఇవన్నీ ఒక దగ్గర పెడతాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇగో ఇంతే అనమాట. ఇలాగా ఒక దగ్గర పోసుకొని వెళ్ళిపోతాం అనమాట, తీసుకెళ్ళిపోతాం అనమాట పాలు అనేది. ఫ్రెండ్స్ చూసారా, ఒకసారి వీడియో తీసుకురా,
ఇది ఇది
దగ్గర దగ్గర పెట్టరా. చూసారా ఫ్రెండ్స్, ఇదిగో ఇది ఇంతవరకు వచ్చిందనమాట. ఇది ఇందులోనైతే పంపిస్తాను అనమాట. చూడండి, ఇవన్నీ పంపిస్తే ఎంతవరకు వస్తాయి చూపిస్తాం.
ఇబ్బసడి దిగుతే ఇబ్బసడి దిగుతే
అది
ఏకబుకినోతే.
Mau lagi tapi.
అన్నీ పోస్తే మొత్తానికి ఇదిగో ఇక్కడ వరకు వచ్చాయన్నమాట. ఇవి తీసుకెళ్ళి మేము ఇది మరగబెట్టాలన్నమాట. మరగబెడితేనే ఇది అంటే కత్తి మందు అనేది తయారవుతుంది అనమాట. మీకు తయారయ్యే విధం చూపిస్తాము. మొత్తం మీదకైతే మేము వెళ్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, చూడండి మా ఆయన పాలైతే వేస్తున్నాం, పాలైతే వేస్తున్నాం చూడండి. ఇలా కలుపుతుండాలి. దగ్గర తీసుకురా. అది లాభమే లాగి ముడాప.
Moggi
చూడండి ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ దగ్గర అయిపోయింది. ఇది ముద్ద ముద్దలు అవుతుంది. దగ్గర కొంచెం చూసారండి ఎలాగ అయిపోతుందో. మొత్తం మీదకైతే మొత్తం మీదకైతే వచ్చేస్తుంది చూడండి. అయిపోయింది మై మందు, కత్తి మందు మెయిన్ అది. అబ్బా అబ్బా అబ్బా. తీసుకురా.
Ini original lo. Nina.
మైనం కత్తి మందు ఈ విధంగా వచ్చింది చూడండి. మొత్తానికైతే
చూడండి ఫ్రెండ్స్, చిన్న ముద్ద అయిపోయింది అనమాట. ఆగండి, మొత్తానికైతే మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో ఈ విధంగా చేస్తాం అనమాట, కత్తి మందు తయారు చేస్తాం అనమాట. చూడండి, మా కత్తిలకైతే ఇదే వాడతాం అనమాట. చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
పనికిరాకి చాలా ఇబ్బడపకే.
చూసారండి, తయారైపోయింది మైనం అయితే. ఇదిగో ఓకే.